ఓం మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియాణం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరుద్ధం శ్రీరామదూతం శిరస్థానమామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు రాశి చక్రంలో ఐదవ రాశి అయిన simha rasi గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషాది ద్వాదశ రాశులలో ఐదవ రాశి simha rasi. ఈ యొక్క simha rasi వారికి ఈ ఆగస్టు నెల శ్రావణ మాసం వర్ష ఋతువు ఎటువంటి ఫలాలు గోచరిస్తున్నాయో ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చేయదగినవి చేయకూడనివి, ఏమి చేస్తే అన్ని విధాలుగా యోగిస్తాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి స్తోత్రాలు పారాయణం చేయాలి, ఎటువంటి పూజ కార్యక్రమాలు చేసుకోవడం వలన వీళ్ళకి శుభప్రదమైన అన్ని యోగిస్తాయో మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. simha rasi అనగా మక 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదం కలిస్తే మనకి simha rasi అవుతుంది. ఈ యొక్క simha rasi యొక్క అధిపతి సూర్యుడు. ఈ simha rasi యొక్క అధిపతి సూర్యుడు, రవిగ్రహం. వీరి యొక్క తత్వం అగ్నితత్వం మరియు స్థిర ఆలోచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా వీరి యొక్క లక్షణాలు చూడగలిగితే నాయకత్వ లక్షణాలు ఎక్కువ. ఒక నాయకుడికి ఉండే లక్షణాలు మనకి పొలిటీషియన్లు చూస్తూ ఉంటాం. ప్రజల్ని పాలిస్తూ వాళ్ళని ఆదరిస్తూ అన్ని విధాలుగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా simha rasi వారు ఆ ఒక నాయకత్వ లక్షణాలతో పొలిటీషియన్ల రూపంగా ఎక్కువగా కనబడే సూచనలు ఉన్నవి. వీరికున్న నాయకత్వంతో గర్వం కూడా రానున్న రోజుల్లో పెరిగే సూచనలు కూడా ఉన్నవి. అదేవిధంగా శక్తి కూడా ఒక సింహంలాగా శక్తి సమకూర్చుకొని అవకాశం దొరికినప్పుడే వారి మీద విమర్శలతో, ఒక వేటాపూరితమైన ఆలోచనలతో, మాటల దాడిలతో చేసే పరంగా కూడా ఉన్నది. వీరు కోపం వస్తే కూడా ఎక్కువ ఎవరి మాట వినడు. ఆవేశంలో అతనికి నచ్చింది చేస్తూ ఉంటాడు, నచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉంటారు. ఒక అగ్ని రూపంలో ఒక అగ్ని జ్వాలలాగా విస్మరిస్తూ వీరికి ఊగిపోతూ ఒక్కొక్కసారి కనబడే సూచనలు కూడా ఉన్నవి. కానీ శాంతంగా ఉండగలిగితే వీరి అంత మంచివారు, ఈ రాశి యొక్క సద్బుద్ధి కలవారు కూడా మనం సూచించే అవకాశం ఉన్నాయి. వీరు తీసుకునే ఆలోచనలు కూడా నలుగురికి ఉపయోగపడేలాగా, నలుగురికి ఆనందించేలాగా వీరు తీసుకునే సూచనలు కూడా ఉన్నవి. కాబట్టి ఈ యొక్క simha rasi వారికి ఈ మాస శ్రావణ మాసం చూడగలిగితే కుటుంబ విషయంలో చిన్న చిన్న కలహాలు వచ్చే విషయంలో ఉన్నది. కలహాలంటే తండ్రి కొడుకుల మధ్యలో, అన్నతమ్ముల మధ్యలో చిన్న మాటతో సీరియస్ అయ్యే అవకాశం ఉన్నది. వీరి యొక్క ఆడపడుచు వలన ఈ కుటుంబం ఎంతో బాధపడే సూచనలు కూడా ఉన్నది. వీరు చేయని వాటికైనా సరే వీరు క్షమాపణ అడుగుతూ ఒక మెట్టు దిగుతూ వీళ్ళకు ఉన్నతకన్నా తగ్గుతూ వీరు సాగించడం వంటివి చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీరికి ఓర్పు గుణం ఎక్కువ. ఈ యొక్క నెల మొత్తం గ్రహాలు కొంత మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. కొంత పాజిటివ్ వైపు, కొంత నెగిటివ్ వైపు. మొదటి 2 వారాలు వీరికి అద్భుతమైన ధనయోగం అని చెప్పుకోవచ్చు. మూడో వారం సామాన్యంగా, నాలుగో వారం అంత అనుకూలత లేదనే విషయాన్ని మనం తెలుసుకునే విషయం చేద్దాం. ఇప్పుడు కుటుంబ విషయంలో చెప్పినట్టుగా కలహాలు ఎక్కువయ్యే అవకాశం ఉన్నాయి కాబట్టి వాటిని జాగ్రత్త తీసుకొని ఈ వీడియో చివరిలో చెప్పే పరిహారాలను చేసుకొని జాగ్రత్తగా ఉండటం వలన వీళ్ళకి అన్నిటా శుభ ఫలితాలు కలిగే విషయంగా చెబుతాను. దానికి చూసుకోవటం మంచిది. ఈ యొక్క రాశి వారికి శత్రువుల వల్ల భయం లేదా శత్రువులు అధికంగా ఉండటం కూడా వీరి యొక్క ఎదుగుదలకి, వీరి యొక్క ప్రోత్సాహ గుణానికి అద్భుతమైన ఫలితాలు సూచించే విధంగా కనబడుతున్నది. వీరి యొక్క విమర్శలే, వీరి యొక్క ఏడుపు గుణాలే వీరి యొక్క ఎదుగుదలకి అద్భుతమైన ఫలితాలను సూచించే విషయంగా కనబడుతుంది. కాబట్టి అన్ని వింటలా యోగించే తిరంగా వీరికి నాయకత్వ లక్షణాలతో ముందుకు సాగిస్తూ ఉంటారు. మరియు వీరి యొక్క సంతానం పరంగా పుత్రికలు, పుత్రుల వలన సంతోషించే విషయం కనబడుతున్నది. వీరి యొక్క తల్లిదండ్రుల పేరు నిలబెడుతూ ఎంతో ఎత్తుకు ఎదుగుతూ వీళ్ళు అనుకున్న తల్లిదండ్రులు అనుకున్న దానికంటే ముందుకు సాగిస్తూ జాబులలో కానీ వ్యాపారంలో కానీ అత్యంత ఫలితాలను అందుకుంటూ ధనం పరంగా లేదా వివాహ యోగ్యత కూడా ఈ నెల ఈ రాశి వారికి ఎన్నో సంబంధాలు వీరు వచ్చే సూచనలు కూడా కనబడుతున్నది. వీరికి వచ్చే సంబంధాలు వివాహ విషయంలో కూడా అనుకూలతమైన సంబంధం ఈ యొక్క నెలలో ఫిక్స్ అయ్యే విషయం కనబడుతుంది. కాబట్టి వాటిని జాగ్రత్త తీసుకొని ఎవరైతే మనకి అనుకూలంగా మన మాట వింటారో వారిని చేసుకోవటం వీరికి మంచిదని చెప్పుకోవచ్చు. అదేవిధముగా ఎప్పటి నుంచో వేధిస్తున్న కోటి సమస్యలు ఒక కొలిక్కి వస్తాయి.
భూ విషయంలో కానీ, భార్యాభర్తల విషయంలో కానీ, అన్నతమ్ముల ఆస్తి గొడవలు కానీ, లేకపోతే శత్రువుల వల్ల వేసిన కేసుల వల్ల కానీ, ఈ యొక్క నెల ఒక కొలిక్కి కానీ కొంత మిశ్రమ ఫలితాలు కానీ వీరికి చూపించే దిశ కనబడుతుంది. ఇప్పటికీ ఎంతో డబ్బు నష్టపోతూ లైఫ్ని సగం వరకు కోటి మెట్లు ఎక్కుతూ ఆ బాధ నుంచి బయటికి రాలేక ఎంతో మనోవేదనకి గురవుతూ మానసికంగా ఆరోగ్యంగా నష్టపోతూ ఉంటూ కూడా ఈ యొక్క రాశి వారికి చేస్తూ ఉంటారు. కాబట్టి దానిని అధిగమించి ముందుకు సాగించి మీ యొక్క నెల మొత్తం అద్భుతంగా యోగించాలంటే ఈ యొక్క ఆగస్ట్ నెల 8వ తారీఖు వరలక్ష్మి వ్రతం చేసుకోవటం మంచిది. ఈ వరలక్ష్మి వ్రతం అనగా అష్టలక్ష్మిల హోమ కార్యక్రమంలో జరిపిస్తూ ఉంటాం. వాటిలో పాల్గొనటం వల్ల కూడా అన్ని విధాలుగా ధనం మీ వైపు సమకూరి విద్య, ఆరోగ్యం, కుటుంబ కలహాలు, ఎటువంటి పీడిస్తున్న బాధలు కూడా ఒక మిశ్రమం వచ్చే ఫలితాలు కూడా ఉన్నవి. ఈ యొక్క హోమం జరిపించడం వలన మంచి ఫలితాలను కూడా వీరు అందుకునే సూచనలు ఉన్నాయి. మరియు మరి యొక్క పరిహారం వీరికి చూడగలిగితే ప్రతి శనివారం ఒక 5 శనివారములు తులసి చెట్టుకు నీళ్లు సమర్పించి దీపం వెలిగించడం వలన మిశ్రమ ఫలితాలతో వీరికి అద్భుతమైన యోగాలను కలిగించే సూచనలు ఉన్నవి. అదే విధముగా సాయంత్రం గోశాలకు వెళ్ళి ఆవులకు గడ్డి తినిపించడం వలన వారి యొక్క ఆకలి తీర్చడం వలన ఆ పరమశివుడే మీకు అనుగ్రహిస్తూ అన్ని విషయాలు తోడుంటూ మీకు విజయ మార్గంలో తీసుకెళ్తూ ముందుకు సాగించడం వంటిది కూడా చేస్తూ ఉంటారు. దానిని మెదడులో ఉంచుకొని జాగ్రత్త పడి ముందుకు సాగించడం వంటి చేయాలి. ఈ యొక్క రాశి ఫలాలు పూర్తిగా ఫలిస్తాయా అంటే 60 నుంచి 70% ఫలిస్తాయి. ఇంకా పూర్తిగా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అనుకుంటే మీ యొక్క వ్యక్తిగత జాతకం, date of birth, time of birth, place of birth ద్వారాగానే అది ఏమిటి, ఎలా ఉంది, ఏమి చేస్తే బాగుంటుంది మనం చెప్పే సూచనలు కనబడతాయి. కాబట్టి మా ఒక నంబర్ని సంప్రదించి మీ యొక్క సందేహాలను దూరం చేసుకొని ముందుకి నడవడం వంటిది చేస్తే అద్భుతమైన ఫలితాలతో ధన ధాన్యాలతో మీరు ముందుకు సాగే విషయంగా చేయవచ్చు. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.